Hello అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజైతే చికెన్ గ్రేవీ కర్రీ, ఆ గ్రేవీలోకి గారెలు అనేది చేసి చూపించబోతున్నానండి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. సండే స్పెషల్కైనా ఫెస్టివల్కైనా సరే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
అయితే ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ అయితే వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, ఒక చిన్న చెక్క ముక్క, 2 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇలా అయితే ఒకసారి కలుపుకుందాము. ఒక చిటికెడైతే పసుపు వేసుకోవాలి. ఒకసారి అయితే ఇలా కలుపుకుందాము. ముందుగా గ్రైండ్ చేసిన మీడియం సైజ్ 2 టమాటాలు పేస్ట్ లాగా చేసుకున్నానండి. అది ఇందులో వేసేసుకుంటున్నాను. ఇలా పేస్ట్ మాకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ముక్కల కింద కట్ చేసుకోండి. పిల్లలు టమాటా ముక్కలు తినరు, అందుకని నేను పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇలా అయితే కలుపుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకొని, టమాటా పేస్ట్ వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే ముందుగా శుభ్రం చేసుకున్న కేజీ chicken అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే కాస్త రాళ్ళ ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కింద ఉన్న మసాలా పేస్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అయితే కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. వాటర్ అయితే చాలా వచ్చినాయి. ఇలా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ముక్క అయితే ఉడికిందో లేదో చూద్దాము.
ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నేనైతే కారం వేసుకుంటున్నాను. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకుని ఇలా ఒకసారి అయితే కలుపుకొని ఒక్క 5 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది.
ఇప్పుడైతే ఇందులోకి అర టేబుల్ స్పూన్ అంతా ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుని ఇలా ఒకసారి కలిపి గ్రేవీ కోసం ఒక అర గ్లాసు వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను. మీకు ఇంకా ఇంకొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే గ్లాస్ వాటర్ అయినా పోసుకోవచ్చండి. మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. మరొక 5 నిమిషాలైతే మూత పెట్టుకుని ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇలా ఒకసారి అయితే కదుపుకుందాము. వాటర్ పోసుకున్న తర్వాత ఉప్పు కారం ఇక్కడే సరిచూసుకోండి. ఏదైనా తక్కువైతే ఇక్కడే యాడ్ చేసుకుని మరొక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాము గ్రేవీ కోసం. ఈలోపు అయితే గ్రేవీలోకి గారెలు కూడా వేసుకుందామండి. గారెల పిండి అయితే రుబ్బి అట్టు పెట్టుకున్నాను. ఇందులోకి అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి ఇందులోకి ఇప్పుడు ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే గారెలు అనేది భలే బాగుంటాయండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసి పిండిలో ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా గ్రేవీ అప్పుడు గారెలు కానీ దోశలు కానీ వేసుకుంటే చికెన్లోకి చాలా బాగుంటుందండి. చికెన్ గ్రేవీలోకి సరే అని చెప్పి నేను గారెలు కూడా చూపిస్తున్నాను. ఇలా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా కలిపి మూత అయితే పెట్టేసుకుని పక్కకైతే అట్టు పెట్టుకోవాలి. అదే స్టవ్ పైన మనం గారెలు వేసుకుందామండి. కూర ఉడికిన తర్వాత కూర అయితే మనది ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ గ్రేవీ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులోకి గరం మసాలా వేసి ఒక్కసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని వేయటం లేదు. ఇలా అయితే కలుపుకుని ఒకసారి మూత అయితే పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే స్టవ్ పైన ఆయిల్ పోసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. మనమైతే గారెలు వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఇలా చిన్నగా ఒక ముద్ద తీసుకుని ఇలా హోల్ పెట్టుకుని ఆయిల్ అనేది కాగిపోయింది. ఒక్కొక్కటి ఇలా వేసేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత వెనక వైపుకైతే తిప్పుకోవాలి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మరికొన్ని అయితే ఇలాగే వేసేసుకోవాలి. చూడండి ఎలా క్రిస్పీ క్రిస్పీగా చక్కగా గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే chicken కూడా చూపిస్తాను చూడండి, గ్రేవీ అనేది ఎంత చక్కగా వచ్చిందో.
మీరు కూడా ఒకసారి ఇలా సండే స్పెషల్కైనా ఫెస్టివల్కైనా సరే ఇలా చికెన్ గ్రేవీతో గారెలు అయితే ఇలా ట్రై చేయండి. ఇంటిల్లి పాదికి భలేగా నచ్చుతుందండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. Recipe with Usha.